సారీ అండి ఇంత హడావుడిగా పిలిచాను ఏం లేదండి నాన్నగారు పదకొండో రోజు అయ్యే ముందు ఆయన చేయాల్సిన కొన్ని పనులు చేద్దామని పిలిచాను సరే అండి మీ గురించి డైరీలో రాసుకున్నారండి ఇంత సిన్సియర్ గుంటూ ఎప్పుడూ తన వెంటే తిరుగుతూ కూడా ఏం ఆశించలేదు తిరుపతాయా అని ఆయన మీకు ఏదో చేయాలని ఎప్పుడు ఫీల్ అవుతుండేవారంట అమ్మ కూడా అలానే చెప్పింది అలీ తీసుకోండి ఏంటి డబ్బు రెండు కోట్లు ఎవరికి మీకు ఎందుకు నాన్నగారి కోసం చిట స్వార్థమే ఇది సంజీవయ్య నాన్నగారు మీకు నాలుగు కోట్లు ఇమ్మన్నారు కానీ ఇప్పుడు క్యాష్ అడ్జస్ట్మెంట్ అవ్వలేదు ఇంకో పది రోజుల్లో మీ డబ్బు మీకు పంపిచేస్తాను మీరు హ్యాపీగా ఉండండి నేను ఇలా ఇచ్చిన విషయం ఎవరికి తెలియనివ్వదండి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలిస్తే మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి చీజీ ఎవరికి తెలియనినయ్యా నువ్వు చల్లగా ఉండాలి బాబు చల్లగా ఉండాలి ఆ ధనుం చేయకి నీకు అస్సలు పోలుకలేదు బాబు ఆ మహానుభావుడు పడుపు సంజీవయ్య అమర్ రాయే సంజయవయ్యా అమర్రాయే సంజీవయ్యా మనం అడిగితే ఓటేస్తాడు ప్రాణమేస్తాడు ఎవరికి చెప్పడుగా ప్రాణం పోయినదే చెప్పడు వర్కౌట్ అవుతుందా హండ్రెడ్ పర్సెంట్ సీఎం గారు ఇంకో ఎమ్మెల్యే ఉంది ఫస్ట్ ఏదన్నా డిప్యూటీ సీఎం గారు హోమ్ మినిస్టర్ గారు మా నాన్నగారు ఇచ్చిన పోస్టులు అవి అందుకే అలా పిలిచాను కావాలంటే ఇంక రెండు మూడు సార్లు కూడా పిలుస్తాను ఎందుకంటే రేపు ధను సీఎం అయిన తర్వాత మీకు పదవులు ఉండవు కదా పదవుల గురించి వదిలేండి సార్ ఆ ధనుకి ఎవరు ఎదురు వచ్చినా వాడు వదలడు మీరు జైలుకి వెళ్ళే అవకాశం కూడా ఉంది ఇది ఫ్యాక్ట్ నాకు మీ మీద అభిమానం ఉందండి దానికన్నా ఎక్కువ నాన్నగారి మీద గౌరవం మీరు నాకు ఒక పని చేయాలి మీ పద్నాలుగు మంది ఎమ్మెల్యేలతో పని చేయించాలి పర్లే తీసుకోండి ఒకసారి వెళ్ళి చూసుకోండి కూర్చోండి మీ పదవులు మీది ఈ అపార్ట్మెంట్ మీది చెప్పండి దమ్మా ఏంటమ్మా ఈ వర్షంలో ఈ రాత్రిపూట ఏంటి రండి లోపల కూర్చోండి కూర్చోరా ఏంటమ్మా మనవాడు ఏ తెల్లపిల్లతో వ్యవహారం నడిపి పెళ్లి దాకా వచ్చాడా మరి ఏంటి సమస్య పెద్దైనా మీరు నాకు మాటివ్వాలి నువే అడుగు మాట తప్పకూడదు రాజమ్మా బిడ్డలా చూసుకునే నా తమ్ముడు భార్య ఆడు పోయి పది రోజులు కూడా కాలేదు మరి మరింత అర్ధరాత్రి నీ బిడ్డని అంట అంటబెట్టుకుని వచ్చి నాకు మాట ఇవ్వాలి అని అడిగితే ఇవ్వకుండా ఎలా ఉంటానమ్మా నా ప్రాణం పోయినా పర్లేదు ఇస్తాను అడుగు మా ఆయన ఆఖరి కోయక నా కొడుకు అర్జున్ సీఎం కావాలి నువ్వు సహాయం చేయాలి అయినా నువ్వేంట్రా అమెరికా వెళ్ళిపోయి బిజినెస్ సెటిల్ అయిపోతున్నాను అని అన్ని ఏర్పాట్లు చేసుకున్నావు సడన్గా అయితే రే కొర్ర కొర్రదవా అసలు పాలిటిక్స్ అంటే నీకేం తెలుసురా ఆ ధనుగడ అసలే ఆ నేను చంపేస్తాను రా ఇప్పుడు అడికి ఏం సంబంధం చెప్తావు చెప్పరా చెప్పు ఎవరికి వారు డిజిటల్ తీసేసుకోవటమే రాజమ్మా తెల్లారితే పార్టీ మీటింగు ఆ ధనుగాన్ని ఇన్యాన్ చీఫ్ మినిస్టర్ చేయడానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయినాయి ఆ సీట్లో కూర్చోబెట్టి మన ఊరు వెళ్ళిపోదామని నేను డిసైడ్ అయిపోయాను ఇదిగో ఈ పరిస్థితుల్లో చాలా కష్టం అమ్మా నా చేయిపోయింది వదిలే మీ చేతుల్లో పని అయితే చేసేవాళ్ళ చేయగలిగే పని అయితే నేను ఎందుకు చేయనమ్మా పైగా మాటిస్తున్నాయి చెప్పాను కదా కష్టం అమ్మా నా చేతుల్లో ఏం లేదు మీ గ్రూప్ ఎమ్మెల్యేస్ని ఓట్ చేయొద్దని చెప్పండి మీరు మాత్రం న్యూట్రల్గా ఉండాలి అవతల యునానమస్ కే ఏర్పాట్లు జరుగుతున్నాయి అంటే అసలు ఓటింగ్ సమస్య ఎక్కడి నుంచి వస్తారా ఒకవేళ వస్తే వస్తే చేశావు ఈ రాష్ట్ర ప్రజలకు ధనుగడిని సేమ్గా చూసే దౌర్భాగ్యం పట్టకూడదు అందుకని ఎలా ఎందుకు చేయాలి

అది ఏకగ్రీవంగా మన పార్టీ అభ్యర్థి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం సార్ తాగొచ్చారు మీటింగ్ కి తాగి మీటింగ్లు పెట్టే సంస్కృతి లేదు ధనంజయ్ గారు కొంచెం మర్యాదగా మాట్లాడి ధనుంజయ్ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు ఇంకో మనం అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా మన నాయకుడికి మనం ఇచ్చే గౌరవం ఇదా వీల్లేదు సార్ ఇప్పటి వరకు సంజయ్ గారే మా సీఎం ఆయన తర్వాత ఆయన కొడుకు అర్జున్ ప్రసాదే మా సీఎం అర్జున్ ప్రసాద్ ప్రసాద్ కూర్చోం కూర్చోండి కూర్చోండి ఆపండి ఆపండి కూర్చోండిరా ఇది ఏమన్నా మీటింగ్ అనుకుంటున్నారా చేపల మార్కెట్ అనుకుంటున్నారా గొడవ కాదండి మాకు ఎలక్షన్ కావాలి అర్జున్ ప్రసాద్ సీఎం కావాలి సీఎం అర్జున్ ప్రసాద్ అవునండి మాకు ఎలక్షన్స్ కావాలి అర్జున్ గారి పోటీ చేయాలి సంజయ్ గారు దేవుడు సార్ ఆయన మీకు తమ్ముడు ఈ చిన్న అన్న ఈయన గారు పద్దెనిందేళ్ళకి మట్టం చేసి జైల్లో కూర్చుంటే బయటకి తీసుకొచ్చి పదవి ఇచ్చారు మర్చిపోయారా మాకు ఆయన దేవుడు సార్ మేము ఈ అన్యాయాన్ని మేము సహించలేం ఎలక్షన్స్ జరగకపోతే మేమందరం రాజీనామా చేస్తాం అప్పుడు ఆ మునిసవామి సీఎం అయి కూర్చుంటాడు హోయ్ మీద కూడా పట్టకాలదాం మీకు ఎంత కావాలో వచ్చి పట్టుకెళ్ళు డబ్బులుగా సార్ మాకందరికీ నవ్వు వస్తుంది ఏం మాట్లాడుతున్నారు

రిచ్చిపోయే వీళ్ళందరికీ వాడే సమాధానం చెప్తాడు రేపు స్టేట్ కి నేనే కాబోయే సీఎం నని వాడిని చెప్పిస్తాను